Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. పోటీ పోటీగా మాలమాదిగల మధ్య వర్గీకరణపై వాగ్వివాదం, చిచ్చుల మధ్య రాజకీయ ఎత్తుగడలు. ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, దేశంలో బీజేపీ ప్రభుత్వం. బహుజనులకు రాజ్యాధికారం చిక్కకుండా వారి మధ్య చిచ్చులు పెడుతున్న రాజకీయ ఎత్తుగడలు. రాజ్యాంగంతో రాజులవుతారని కోరిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలుగన్న ఆశయాలను తూట్లు పొడుస్తూ కులాల మధ్య చిచ్చులు పెడుతూ వర్గీకరణ పేరుతో రాజ్యాధికారంను దూరం చేసుకుంటున్న బహుజనం మధ్య చిచ్చులు, మరి కారు చిచ్చులు, మాల మాదిగల మధ్య వర్గీకరణ కచ్చలు వెరసి కీలుబొమ్మల్లా కొట్టాడుకుంటూ కుల విభజన పేరుతో వర్గీకరణలు రుద్దుకుంటూ చిచ్చులు పెట్టుకుంటూ మంటలు రాసుకుంటూ పోరాటాలు చేస్తూ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ కులాల పేరుతో మతాల పేరుతో కొట్లాట్లు పెట్టుకుని అసలైన రాజ్యాధికారాన్ని మరిచారనే చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ వర్గీకరణ చిచ్చు ఈ పెద్ద కొట్లాటగా మారిపోయింది. భారతదేశం అంతటా చెప్పుకోదగ్గ ఈ వర్గీకరణ మాల మాదిగలకు ఒక ఊపిరిగా మారిందనే చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కుల చిచ్చు భారతదేశంలో తారాస్థాయికి చేరుకుందని చెప్పవచ్చు. రాజుకున్న కుల చిచ్చు, వర్గీకరణ మత్తు, రాజ్యాధికారం బహుజనులకు ఇప్పటికీ ఇంకనూ ఎన్నేళ్ళకైనాను దరికి చేరదని, దరికి రాదని, రాజ్యాధికారం చేపట్టరని తెలుస్తుంది. వర్గీకరణ అంటే మాల మాదిగల మధ్య పెద్ద వారధి వంటిదని చెప్పకనే చెప్పవచ్చు. ఒకరంటే ఒకరికి పట్టదు. ఇలా ఆయన కలలుగన్న రాజ్యాధికారం దూరం చేసుకుంటున్నారే తప్ప మరి ఏదీ లేదు. మరియు వర్గీకరణ కులకంపడితో
ఈరోజు ఈ యొక్క అఖిల భారత మాల సంఘాల జేఏసీ జిల్లా అధ్యక్షునిగా మాల సంఘాల జేఏసీ జిల్లా ఇన్ఛార్జి సీనన్న, మేమందరం మా సోదరులు, మా పెద్దలు వీళ్ళంతా కలిసి ప్రెస్ మీటింగ్ పెట్టడం ఏమంటే, ఈరోజు అనగా రేపు 20 తారీఖు జరగపోవు ఈ యొక్క మాల సంఘాల జేఏసీ మీటింగ్ని విజయవంతం చేయడానికి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మాలలు సోదరులు అందరూ కలిసికట్టుగా వచ్చి ఈ యొక్క 20 తారీఖు జరగబోవు అఖిల భారత మాల సంఘాల జేఏసీ యొక్క మీటింగ్లను విజయవంతం చేయాల్సింది కోరుచున్నాం. ఏమన్నా ఎందుకు ఈ మీటింగ్ ఎందుకు జరుపుతున్నామంటే, వర్గీకరణకు వ్యతిరేకంగా, భారత రాజ్యాంగానికి మేము వ్యతిరేకం కాదు. భారత రాజ్యాంగం చట్ట ప్రకారంగా ఏం చెప్పిందో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్పారో దాన్ని తూచా తప్పకుండా ఒక్క ఇంచు కూడా మేము దాన్ని పక్కదారి పట్టించుకోకుండా దాన్ని పాటిస్తూ గౌరవిస్తూ, అయా వాళ్ళు ఎందుకు అనగా వాళ్ళు అనగా మా మాదిగ సోదరులు ఎందుకు వర్గీకరణ కావాలని కోరుకుంటున్నారో అది వాళ్ళ స్వార్థం కోసం అని చెప్పి మేము ఈ మాల మహానాడు అన్ని మాల మహానాడుని కలుపుకొని 20 తారీఖు ఈ యొక్క అఖిల భారత మాల సంఘాల జేఏసీ మీటింగ్ పెడుతున్నాం. నియోజకవర్గంలో ఉన్న చిత్తూరు నుంచి మదనపల్లి వరకు, పలమనేరు నుంచి ఇటు బైరెడ్డిపల్లి వరకు మేము పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరుగుతుంది. కావున మా మాల సోదరులు అందరూ కూడా కలిసి వచ్చి ఈ యొక్క మీటింగ్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచు ఈ యొక్క మాటలు ముగించుకుంటున్నాను. Thank you. జై భీమ్.
Yeah.